తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలోని మంజీరా హోటల్లో Vega Jewellers and Varahi silks వారు మార్చి 1, 2 తేదీలలో ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ను ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు ఏర్పాటు చేసిన ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ను రాజమండ్రి మాజీ ఎమ్మెల్యే భవానీ ప్రారంభించగా, ముఖ్య అతిథులుగా కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు జొన్నగడ్డ సుబ్బరాయ చౌదరి, కంటమనేని రామకృష్ణ, సూరపనేని చిన్ని, మద్దిపట్ల శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కొవ్వూరు ఆర్యవైశ్య ప్రముఖులు madhula Satyanarayana, మద్దుల సోమరాజు, మట్టె ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Vega Jewellers మరి రాజమండ్రిలో మరి ఈరోజు మరి మంజీరా హోటల్లో సేల్ కమ్ ఎగ్జిబిషన్ పెట్టారు 2 డేస్. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వారికి ధన్యవాదాలు చేసుకుంటూ, మరి vega Jewellers అదేవిధంగా సాంప్రదాయ పద్ధతులకి, అదేవిధంగా ట్రెడిషన్కి, ముఖ్యంగా హిందూ సాంప్రదాయాన్ని ఉట్టిపడే విధంగా అక్కడ ఉన్న మరి మోడల్స్ కానీ అన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి. అది తక్కువ గోల్డ్తో మరి ప్రజలకు అందుబాటులో ఉండే మంచి మంచి మోడల్స్ అన్ని కూడా అందుబాటులో తీసుకున్నారు. అదేవిధంగా varahi silks మరి ఈ రోజుల్లో చాలా మంచి పేరు బ్రాండ్ సంపాదించింది. అదేవిధంగా మరి బిఎస్సిలో ఈరోజు లిస్టింగ్ 4 ఇయర్స్లోనే మరి బిఎస్సిలో లిస్ట్ అయ్యి ఈ రోజున షేర్ మార్కెట్లో రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చెంది దూసుకుపోయే విధంగా ఉండాలని, ప్రజల్ని అదేవిధంగా కస్టమర్స్ అందరూ కూడా మన్ననలు పొంది మంచి సర్వీస్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేగా జ్యువెలరీ సంబంధించి అదేవిధంగా వారహి వారి యొక్క సారీస్, varahi silks వారి యొక్క రాజమండ్రి పట్టణంలో ఈరోజు ఎగ్జిబిషన్ కమ్ సేల్స్ ఒక 2 రోజుల ఒక ప్రోగ్రాంని ఇక్కడ మంజీరా హోటల్లో నిర్వహించడం జరిగింది. ఇది గతం నుంచి కూడా హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, లేకపోతే యుఎస్లో కానీ, రీసెంట్గా కాకినాడలో కానీ ఎక్కడెక్కడైతే బ్రాంచ్లు ఉన్నాయో అన్ని బ్రాంచుల్లో కూడా ఈ యొక్క జ్యువెలరీ షాప్ దాంట్లో కానీ, సారీస్ దాంట్లో కానీ ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి ఇవాళ మనంతా కూడా చూస్తూ ఉన్నాం. దీనికి మా అధినాయకులు బాలకృష్ణ గారు కూడా అండదండలతోటి షాపు మొదటి నుంచి కూడా వారి యొక్క ఆశీస్సులతోటి కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానితోటి మంచి బిజినెస్, ఎందుకంటే వేగావారు అంటే ఒక కస్టమర్స్కి అన్ని రకాలుగా కూడా అవకాశాలను బట్టి కస్టమర్స్కి ఉపయోగపడేటువంటి విధంగా వాళ్ళకి ఇతర షాపుల కంటే కూడా తక్కువగా వాళ్ళకి వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉందో జ్యువెలరీ షాపుకు సంబంధించి అంటే అది వేగా షాపుకు ఒక పేరు ప్రఖ్యాతలుగాంచిన షాపుగా ఉన్న పరిస్థితి ఉంది. ఇది వ్యాపార రంగంలో కూడా ఇతర షాపులతో పాటు కానీ ఇతర బిజినెస్లతో కానీ చూస్తూ ఉంటే కనుక దూసుకుపోతున్న పరిస్థితి కూడా అనతి కాలంలోనే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నటువంటి వేగా షోరూము వారి యొక్క యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక టీమ్గా చక్కగా వర్క్ చేసుకుంటూ కస్టమర్స్కి బెనిఫిట్ కలిగేటువంటి విధంగా ఇతర షాపుల కంటే కూడా వీళ్ళ తక్కువ రేట్లో కొంచెం అందుబాటులో కస్టమర్స్ని ఎక్కువ మొబిలైజ్ చేసుకునే విధంగా వ్యాపార రంగంలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. వారి లాభాల కంటే కూడా సర్వీస్ ఎక్కువ చేయాలని చెప్పిన కాన్సెప్ట్తో కూడా ముందుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ రాజమండ్రిలో కూడా పెట్టారు. తొందరలోనే రాజమండ్రిలో కూడా షోరూమ్ కూడా పెట్టి వెళ్ళాలని చెప్పిన ఆలోచన ఉంది. వారికి ఈ యొక్క రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో పెట్టడం చాలా అభినందనీయం, ఆనందదాయకం. ఖచ్చితంగా వారి యొక్క బిజినెస్ రోజు రోజుకి అదేవిధంగా ప్రతి సంవత్సరానికి దినదిన అభివృద్ధి చెందుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. వారి బిజినెస్ ఎప్పుడు కూడా అన్ని వేళలు ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి రేట్లు కానీ వాళ్ళ సర్వీస్ మోటుతో కానీ ఇతరుల కంటే కూడా ఎక్కువ బెనిఫిట్స్ కలిగే విధంగా కస్టమర్స్ అంతా కూడా ఈ తూర్పుగోదావరి జిల్లాలో కూడా రాజమండ్రి పట్టణంలో కూడా మంచి బిజినెస్ సెంటర్ ఇది తొందరలోనే ఏర్పాటు చేస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వారి యొక్క వ్యాపార అభివృద్ధి దినదినాభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు రాజమండ్రిలో పెట్టినటువంటి ఎగ్జిబిషన్ కమ్ సేల్కి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు యాజమాన్య వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో మరింత అభివృద్ధి చెందే విధంగా వేగా షోరూమ్ యొక్క యాజమాన్యం కానీ సిబ్బంది కానీ అన్ని రకాలుగా చేస్తున్నారని చెప్పని తెలియజేస్తూ వారు దినదినాభివృద్ధి చెందాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.